బెల్లంపల్లి మున్సిపాలిటీ రెండవ కౌన్సిలర్గా పోటీ చేస్తున్న పట్టి వెంకటకృష్ణ కమలం పువ్వు గుర్తుకే ఓటు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రెండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పట్టి వెంకటకృష్ణ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన పట్టి వెంకటకృష్ణ. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, రెండవ వార్డు బస్తీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను పోటీ చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలకి అవసరం లేని ఉచిత పథకాలు ఇచ్చి వాళ్ళని డబ్బులతోని మందుతోని ప్రలోభించి వాళ్ళకి అనవసరమైన హామీలు ఇచ్చి ఎన్నికల్లో గెలిచి తరువాత వారి వారి ఏదైతే ఖర్చు పెట్టినో ఆ ఖర్చులు దండుకోవాలని ప్రయత్నిస్తున్నారు తప్ప వార్డు అభివృద్ధి విషయంలో కానీ ప్రజల సేవ విషయంలో కానీ ఆలోచించ ఆలోచించకపోవడం నిజంగా ఇది రాజకీయ క్షేత్రంలోనే బాధపడాల్సిన విషయం. ఏదైతే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చిన మాటకి కట్టుబడి భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురువుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఈరోజు నడుస్తున్న కాలంలో వారి వారసత్వంగానే భారతీయ జనతా పార్టీల ఈరోజు నేను బెల్లంపల్లి మున్సిపాలిటీ రెండో వార్డులో అభివృద్ధి చేసి చూపిద్దామని ఓటు వార్డు ప్రజలని ఓటు హక్కు అడగడం జరుగుతుంది. ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. వ్యక్తులను చూసిండ్రు, ఆ వ్యక్తి ఓటేసి గెలిపిస్తే వాళ్ళ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాలు గెలిపిస్తే కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడం, కాంగ్రెస్ నుంచి గెలిపిస్తే బీఆర్ఎస్కి వెళ్ళిపోవడం, వాళ్ళ వ్యక్తిగతంగా లాభాలు ఆలోచించలే తప్ప వాడి గురించి ఆలోచించిన పరిస్థితి లేదు. కానీ భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు అట్లా కాదు. మేము ఒకటే పార్టీలో ఉంటాం, మేము కమిట్మెంట్తో పనిచేస్తాం. మేము ఈ వార్డు అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చినామంటే ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. ఈ వార్డులో డ్రైనేజ్ సమస్య అట్నే ఉంది, రోడ్డు సమస్యలు అట్లనే ఉన్నాయి, వాటర్ లేదు. బెల్లంపల్లిలో కీలకమైన స్పెషల్గా చెప్పాల్సిన వార్డు ఇది. ఒక పక్కన పాలిటెక్నిక్ కాలేజ్, ఒక పక్కన గ్రౌండు, ఇక్కడ బజార్కి దగ్గర ఒక పుష్కలమైన ల్యాండ్ స్పేసెస్ ల్యాండ్ ల్యాండ్ ఉంది. అయినప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకుంటలేదు. కేవలం వారు ఎవరైతే గెలిచిందో వాళ్ళ స్వభ స్వలాభం గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి అందుకే ఈ అభివృద్ధిలో వెనుకడు ఉంది. నేను మీకు ప్రమాణం చేస్తున్నాను, ఏదైతే ఈ మున్సిపల్లో ఇచ్చిన ఫండ్తో కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫండ్తో ప్రత్యేక నిధులు తీసుకొచ్చి మరీ నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా. కావున ఆలోచించండి, మన వార్డు అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు కోటేసి పదకొండు తారీఖు నాడు నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి.